తాడేపల్లి పోలీస్ స్టేషన్లో మాజీ ముఖ్యమంత్రిపై సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టే వారిపై చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లని అవమానపరుస్తూ జుగుప్సాకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. అది ఐటీడీపీ ఒక ప్రోత్సాహంతో జరుగుతుందని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. వీళ్ళు విచారణ చేస్తే ఎవరు వెనకతలు ఉన్నారో తెలుస్తుంది. లోకేష్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఐటీడీపీ చింతకాయల విజయ్ అనేటటువంటి మరి అయ్యన్న పాత్రుడు ఇవాళ స్పీకర్గా పనిచేస్తూ ఉన్నాడు. అక్కడ కూర్చొని నీతులు వల్లిస్తూ ఉంటారు ఆయన. మరి వాళ్ళ అబ్బాయి ఏమో ఇలాంటి పనులు చేస్తూ ఉంటాడు, అవమానంగా మహిళలను అవమానిస్తూ జుగుప్సాకరంగా వాళ్ళ డ్రెస్సులు అవి కూడా సగం సగం డ్రెస్సులు చూపిస్తూ అశ్లీలంగా ఇట్లాంటి పోస్టులు. ఇది పద్ధతి వీళ్ళ వీళ్ళ పద్ధతి. అయ్యి ఒకటి చెప్తాడు, కొడుకు ఒకటి చేస్తాడు. ఈ విధంగా మరి లోకేష్ గారు కూడా ఒకటి చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్తారు. ఇవన్నీ కూడా మేము కంటిన్యూగా మేము పోస్టులు ఆ పోస్టుల మీద మేము రిపోర్ట్ ఇస్తా ఉన్నాం. అవమానపరుస్తున్నారు మహిళల్ని వీళ్ళు, ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళని అవమానపరుస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు. ఆయన అవమానపరుస్తూ మీరు చేస్తున్న ఈ విన్యాసాలన్నీ కూడా మేము పోలీసు వారికి వివరించడం జరిగింది. పోలీసు వారి ఇంకా ఒక కేసు కూడా అనేక మార్లు మేము ఇచ్చినా కూడా మరి పోలీసు వారు ఇప్పుడు ఒక కేసు కూడా కట్టలేదు. దీన్ని మేము పై అధికారులు ఇంకా తీసుకెళ్తాం. పై అధికారులు కూడా యాక్ట్ చేయకపోతే, దాని మీద రిప్లై ఇవ్వకపోతే, కఠినంగా వ్యవహరించకపోతే మేము కోర్టు కూడా వెళ్తాం. ప్రైవేట్ కేసు కార్యక్రమంలో మేము ఉంటాం. తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు. దీన్ని చట్టపరంగా చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నాం.